ఎవడో ఒకడో ఇద్దరో ముగ్గురో నలుగురో ఫెయిల్ అయిన వాళ్ళు వెస్టేలో కనపడుతున్నారు, కానీ ఎదురుగా 2,10,00,000 మంది మేమున్నాం. మమ్మల్ని చూడవయ్యా నువ్వు, మమ్మల్ని చూడు నువ్వు. మమ్మల్ని చూడకుండా బయట ఎవరినో చూస్తావు ఎందుకు? నువ్వు బయట ఒకరిలో ఇద్దరినో ముగ్గురునో ఫెయిల్ అయిన చూడొద్దు. బయట నువ్వు ఒక్కరినో ఇద్దరినో ఫెయిల్ అయిన దయచేసి చూడొద్దు. నన్ను చూడు, 5 లక్షలు నాకు వస్తుంది, నన్ను చూసేందుకు. విజయరాజు గారు 13 లక్షలు వస్తుంది, విజయరాజు గారిని చూడు. ఆడెవడో బయట పని చేయడం చేతగా చూసి ఆగిపోతానంటావు ఏంటి? ఆడెవడో పని చేయడం చేత.
ఇప్పుడు కనిపిస్తుంది. Thank you. మీ అందరినీ చూసిన తర్వాత నాకు మాట్లాడాలనే ఆనందం ఇంకెక్కువైపోయింది. So thank you so much. నా పేరు ఇస్మాయిల్ షేక్, మాది లక్ష్మణచంద మండల్, మల్లాపూర్ విలేజ్. నేను ఒకప్పుడు బాగా చదువుకున్న గవర్నమెంట్ జాబ్ కోసం, ఆ గవర్నమెంట్ జాబ్ కోసం బాగా కోచింగ్ తీసుకున్నా, అయినా కానీ రెండు సార్లు డిఎస్సి రాసిన గవర్నమెంట్ టీచర్ అంటే బాగుండే పిసా అదొకటి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గదే చెప్పుకుంటా చిన్న అయ్యవ్వ, అవునా? సో దాన్నే government job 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 అన్నట్టు పిచ్చోళ్ళు లెక్క హైదరాబాద్లో ఉండి చదివి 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 2 సార్లు డిఎస్సి రాస్తే అది రాకపాయే, చేసేదేమున్నది, ఏం లేదు, ఇక ఎక్కడనో ఒక దగ్గర జాబ్ చేయాలా అని చెప్పేసి ఏదెందుకు చేస్తా, బతకలేక బడి పంతులు ప్రైవేట్ స్కూల్. సో 5 సంవత్సరాలు పిల్లలకి చదువు చెప్పిన. అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇది మనతో కాదురా బాబు, పిల్లలకి చదువు ఎప్పుడు పొద్దుగల 9 గంటలకు పోతే సాయంత్రం 4:30 దాకా ఒర్రి ఒర్రి నోరు పోతుంది అనే ఆలోచనతోని ఇది కరెక్ట్ కాదు, నేనే ఏదన్నా బిజినెస్ చేస్తా అని చెప్పేసి మా ఊళ్ళో ఒక చిన్న మెడికల్ షాప్ పెట్టినా. ఆ మెడికల్ షాప్ 4 రాళ్ళు వెనకేసుకుందామని చెప్పేసి మెడికల్ షాప్ పెడితే ఆ 4 రాళ్ళు వెనకేసుకున్నాడేమో కానీ నేను వేసుకున్న జేబుల్నే అది పడ్డే మాత్రం కిడ్నీలా అంటే అర్థమైందచ్చు. సో కిడ్నీల స్టోన్ అయింది, కిడ్నీల స్టోన్కు ఆపరేషన్ చేయించుకున్నా, దాని తర్వాత పీడ పోయింది అనుకున్నా, ఓ 2 సంవత్సరాలు అయిందో లేదో మళ్ళా దరిద్రం నెత్తి మీద ఎక్కింది, మళ్ళా సేమ్ మూత్రంలో మంట నొప్పి, కిడ్నీ స్టోన్. ఆ కిడ్నీ స్టోన్ ఆపరేషన్ చేయించుకోమని డాక్టర్స్ చెప్తే ఒకసారి చేయించుకున్నా, రెండోసారి చేయించుకున్నా, మళ్ళీ చెప్పిండు. అలాంటప్పుడు చేయించుకోవడం అవసరమా అనే ఆలోచనతోని అప్పుడు నేను ఆలోచించిన ఆపరేషన్ అవసరం లేదు, గదేదో కనుగుట్ట దగ్గర మందు తాగితే పోతుందని చెప్పేసి అక్కడికి వెళ్ళినా. ఇక్కడ మా లక్ష్మణ్ చంద్ర పుట్టపిల్ల అక్కడ మందు తాగినా ఏడ లాభం లేదు. లాస్ట్కి వస్తే మా అన్న ఏం చేసిండు, ఆదిలాబాద్ నుంచి దత్తు సార్ని పిలిచి మా ఊళ్ళో తోలుకొచ్చి నా దగ్గర ఫ్లాక్స్ ఆయిల్ డెమో చూపించి కరిగించిర్రు, అక్కడ థర్మకోల్ కరిగించినట్టు. అప్పుడు నాకు అనిపించింది, so first time flax oil demo చూసి నేను యాక్సెప్ట్ చేసిన. కిడ్నీ స్టోన్కు 3 నెలలు వాడుకున్నా, 3 నెలలు వాడిన తర్వాత ఎలాంటి నొప్పి లేదు, మూత్రంలో మంట లేదు. పోయినా శ్రీనివాస స్కానింగ్ సెంటర్లో స్కానింగ్ చేయిస్తే 8 mm స్టోన్ ఉన్న కాడికి అసలు స్టోనే దిక్కులేదల్లా.
చిన్న రిజల్టే నాకు వచ్చిన రిజల్ట్స్ కానీ ఏం లేదు. నేను 10 మంది దగ్గరకు పోయే అవసరం లేదు. మెడికల్ షాపు కూర్చున్న దగ్గరనే 10 మంది నా దగ్గరికి వస్తారు, చెప్పుకుంటూ పోదామని చెప్పి స్టార్ట్ అయినా. అలా స్టార్ట్ అయినప్పుడు మొదటి నెల నేను తీసుకున్నప్పుడు 181 రూపాయలు ఫస్ట్ మంత్ చెక్. అలా మెల్లిగా మెల్లిగా ప్రయత్నం చేస్తూ పోతే ఇప్పుడు క్రౌన్ డైరెక్టర్గా 1,44,550 రూపాయలు చెక్ తీసుకొని ఆల్రెడీ 12.5 లక్షల కియా సోనెట్ కార్ని తీసుకొని కంపెనీ ద్వారా మొన్న ఇంట్లో కూర్చునేటప్పుడు ఎలక్షన్ టైంలో ఏం తిరిగినాయి బయట, బుర్రు అనుకుంటా హెలికాప్టర్ తిరిగినాయి, అవునా? అంటే నా జీవితంలో ఒక్కసారి కూడా ఫ్లైట్ ఎక్కలే. బయటికి వెళ్ళి సేమ్ అగ్గగ్గగ్గగ్గ అనుకుంటే యూ పెట్టుడే తప్ప ఎప్పుడు ఎక్కిన దాఖలాలు లేవు. ఫస్ట్ టైం మన కంపెనీ ద్వారా ఫారెన్ ట్రిప్ తోని థాయిలాండ్ పోయి మామూలు ఎంజాయ్ కాదబ్బా, లైఫ్లో ఫస్ట్ టైం. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ట్రిప్స్ మన కోసం రెడీగా ఉన్నాయి. ఒకటే ఒకటి ఆలోచన, మీ అందరి ఆలోచనలో ఒకటే ఉంది, ఒక్క నిమిషంలో ఓడగొట్టేస్తా. మీ అందరి మొహాలు చూస్తే ఏమనిపిస్తుందంటే నిజంగా నాతో అవుతుందా, వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు పోతారు, మస్తు చూసినాం ఇసుంటోళ్ళని అని చెప్పేసి సేమ్ బయట మార్కెట్లో ఒకప్పుడు నా ఫీలింగ్ కూడా గట్ల కూర్చుండినప్పుడు సేమ్ ఇదే ఉండే. కానీ చేసినా ఇప్పుడు వచ్చి మీ ముంగడ మాట్లాడుతున్నా.